చెప్పాను అంటే మే అన్ కండిషనల్గా అన్కండిషనల్గా అయితే నువ్వు వందల లక్షల రూపాయలు మాత్రం చేస్తాను అన్కండిషనల్ చేయాలి ఈ ఆరు పేజీల అనేక రకాల అందరినీ ముప్పై నాలుగు వేల కోట్ల దాదాపులో ఐదు వేల ఆరు వేల కోట్ల రూపాయలు ఇచ్చి దాని ఒక పండుగలాగా ఏదైనా జాతర దినంగా లాగా అవన్నీ పుచ్చిపేట తెలంగాణ ఇప్పటికే రైతులు భారతదేశంలో ఎగవేత గురైన రైతులు ఎక్కడ ఉన్నది తెలంగాణ లేదు దానికి కారణం అంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం కాబట్టి ఇవాళ బేష్యాలకు పోకుండా

చెప్పాను అంటే అన్కండిషనల్ అన్కండిషనల్గా అయితే నువ్వు వందల లక్షల రూపాయలు చేస్తాను అన్కండిషనల్ చేయాలి తప్ప ఈ ఆరు పేజీల అనేక రకాల సెలవు ప్రతబంధకాలు పెట్టి అందరినీ ఏరబోతుంది ముప్పై నాలుగు వేల కోట్ల ధరలో ఐదు వేల ఆరు వేల కోట్ల రూపాయలు ఇచ్చి దాని ఒక పండుగ లాగా చాలా పని దినంగా అవన్నీ ఇప్పటికే రైతులు భారతదేశంలో ఎగవేతకు గురైన రైతులు ఎక్కడ ఉన్నప్పుడు తెలంగాణ లేదు దానికి కారణం అంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇవాళ ఉన్నటువంటి ఇవాళ బేస్ జరగకపోకుండా అన్కండిషనల్గా రైతాంగానికి రుణమాఫీ చేయాలని చెప్పి డిమాండ్ పరిధిలో డబుల్ బెడ్రూమ్ కోల్పోయే పరిస్థితికి వస్తాయి పేదలకు ఎక్కడ కానీ ఇవ్వన్నాడు ప్రభుత్వం తన బాధ్యత మర్చిపోయినాడు ప్రభుత్వం కట్టిందో కాడ ఇవ్వాల్సింది అక్కడ వాళ్ళకు కానీ ఎక్కడోళ్ళకు చర్చించే పద్ధతి కావచ్చు ప్రభుత్వం తన బాధ్యత మర్చిపోతే ప్రజలే వాళ్ళంత వాళ్ళు ఏంటి అని చూస్తారు